హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండు నెలలైనా పాడవని టమోటా ఊరగాయ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మూడు కేజీల టమోటాలను ఇలా కోసి ఎండబెట్టుకోవాలి. మిగిలిన రసాన్ని చింతపండు వేసి అది కూడా ఈవినింగ్ వరకు ఎండబెట్టుకోవాలి. చింతపండు అనేది ఎంత వేస్తే అంత బాగా ఉంటుంది, ఎన్ని డేస్ అయినా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని ఊర్లలో టమోటా పచ్చడి అంటారు దీన్ని, కొన్ని కొన్ని ఊర్లలో టమోటా ఊరగాయ అంటారు. చూడండి, ఈవినింగ్ తర్వాత ఈ టమోటాలు ఎండిపోయాయి. ఇలా ఎండిపోయాక ఇది కూడా చూడండి, చింతపండు చింతపండులో ఉన్న టమోటా నీళ్ళు ఎలా ఎండిపోయాయో. అలా ఎండిపోయిన తరువాత చింతపండు కూడా చూడండి ఎలా ఎండిపోయిందో. ఇలా ఎండిపోయిన తర్వాత రోటిలో కావాలంటే రోటిలో నూరుకోవచ్చు, మిక్సీ జార్లో వేసేటికంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. రోటిలో వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా రోలుని నీళ్ళ సహాయంతో బాగా శుభ్రం చేసుకోవాలి. తరువాత ఎండిపోయిన టమోటాలను అందులో వేసి రుబ్బ చాలా బాగుంటుంది. రోటిలో వేసి రుబ్బితే కమ్మగా ఎన్ని డేస్ అయినా ఉంటుంది. చూడండి, ఒక టెక్నిక్ సహాయంతో చిన్నగా రుబ్బాలి. ఇక్కడ చూడండి, కొద్ది కొద్దిగా మెదుగుతుంది. ఇలా రుబ్బాక కొంచెం మెదిగాక దానికి తగినంత సాల్ట్ వేయాలి. సాల్ట్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. బీపీ ఉన్న వాళ్ళు తక్కువ వేసుకోవండి, తగినంతగా వేసుకోవండి. కారం పొడి తగినంతగా వేసుకోవాలి. ఉప్పు కారం పొడి వేశాక మళ్ళీ రుబ్బాలి, నున్నగా రుబ్బాలి. కారము ఉప్పు అనేది మొత్తం టమోటాకు తగిలేలా నున్నగా రుబ్బాలి. వీడియోలో చూస్తున్నట్టుగా రుబ్బాలి.
రోలు మీద మిక్సీలో మెదిగి
ఉమ్. అట్లా ఉండాలని చెప్పి నేను దీంట్లో రుబ్బిన, ఇది చేసిన.
రోట్లో రుబ్బితే బాగానే ఉంటుంది.
ఇక లాస్ట్లో మెదిగిందా లేదా అని టెస్ట్ చేసి మెదిగింటే ఎత్తేసేయాలి, లేకపోతే ఇంకా కొంచెం ఇంకా కొంచెంసేపు రుబ్బాలి.
దిగిందా లేదా అని. ఉమ్,
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మెదిగిపోయింది. చాలా టెక్నిక్ సహాయంతో బాగా ఎత్తచ్చు రోట్లోది. కమ్మ కమ్మని టమోటా పచ్చడి లేదా టమ కమ్మ కమ్మని టమోటా ఊరగాయ రెడీ.
ఉమ్.
చూడండి, ఇలా రుబ్బేశాక ఇక తిరగబాత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక తిరగబాతకు తెల్లగడ్డలు, మెంతి పొడి, మిరియాల పొడి రెడీ చేసుకోవాలి. ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసి తెల్లగడ్డలను కచ్చా పచ్చాగా దంచేసి ఆయిల్లో వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కాగాక దాంట్లో తెల్లగడ్డ పాయలు వేయాలి. తరువాత మిరియాల పొడి, ముందుగా రెడీగా చేసుకున్న మిరియాల పొడి, మెంతి పొడి వే వేసి తరువాత టమోటాని ఇలా కొద్దిసేపు వేయించాలి. చూడండి ఫ్రెండ్స్, tomotopickle రెడీ. చాలా చాలా tasty గా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపు ఇలానే ఆరనీయాలి. తరువాత ఒక జాడీలోకి మనకు కావలసినంత వేసుకోవాలి. మిగిలినది డబ్బాలో దాచుకోవచ్చు. రెడీ. కమ్మ కమ్మని tasty tasty tomato pickle ready.